నమస్కారం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక మే 13, 2024 సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక ప్రాణప్రతిష్ఠ గైరుహాజరీ సెగలు. తాము ప్రత్యక్షంగా పాల్గొనకపోవచ్చు, కానీ తమ ముందు తరాలు, ఆ ముందు తరాలు పట్టు విడవకుండా శతాబ్దాల పాటు పోరాడి సాధించుకున్న రామమందిరంలో రామ్లల్లా ప్రాణప్రతిష్ఠను చూసి భారతీయులు పులకించారంటే అతిశయోక్తి కాదు. కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు సామాన్య ప్రజలు ఆ పుణ్యకార్యాన్ని ఉత్సవంలా జరుపుకున్నారు. ప్రతిపక్షాలు, ముఖ్యంగా Congress మాత్రం ఆహ్వానం అందినా ఆ కార్యక్రమంలో పాల్గొనలేదు. బుజ్జగింపు ధోరణికి తోడు హ్రస్వదృష్టితో తీసుకున్న నిర్ణయం ప్రస్తుత ఎన్నికల్లో వారి మెడకు చుట్టుకుంది. మెజారిటీ హిందువుల మనోభావాలను పరిగణనలోకి తీసుకోకుండా మైనారిటీలు, వామపక్షాల కోసం వారు తీసుకున్న ఈ నిర్ణయం వారిని కొన్ని తరాల పాటు వెంటాడనుంది. ఆలయ నిర్మాణానికి ఏర్పాట్లకు బాధ్యత వహించిన శ్రీ రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ Congress సీనియర్ నాయకులు సహా దేశం నలుమూలలకు చెందిన ప్రముఖులందరికీ ఆహ్వానాలు పంపింది. అయితే Congress పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, సీనియర్ నాయకులు సోనియా గాంధీ, అధీర్ రంజన్ చౌదరి కార్యక్రమానికి హాజరవ్వాలని నిర్ణయించుకున్నారు. ప్రాణప్రతిష్ఠను ఆర్ఎస్ఎస్ BJP వ్యవహారంగా అభివర్ణించటమే కాదు, మతం అనేది వ్యక్తిగత విషయమంటూ Congress పార్టీ ఈ ఆహ్వానాన్ని మన్నించలేరు. ఈ సందర్భంగా విడుదల చేసిన ఒక అధికారిక ప్రకటనలో Congress మతం అనేది వ్యక్తిగత విషయం, కానీ ఆర్ఎస్ఎస్ BJP లు అయోధ్యలో ఆలయాన్ని ఎప్పుడో రాజకీయ ప్రాజెక్టుగా మార్చివేశారు. నిర్మాణం పూర్తి కాని ఆలయాన్ని BJP ఆర్ఎస్ఎస్ నాయకులు ముందస్తుగానే ప్రారంభించాలనుకోవడం ఎన్నికల లబ్ధి కోసమే. 2019లో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు కట్టుబడి ఉంటూనే శ్రీరాముడిని ఆరాధించే కోట్లాది మంది ప్రజల మనోభావాలను గౌరవిస్తూనే శ్రీ మల్లికార్జున ఖర్గే, శ్రీమతి ఇందిరాగాంధీ, శ్రీ అధీర్ రంజన్ చౌదరి ఈ ఆర్ఎస్ఎస్ BJP కార్యక్రమానికి ఆహ్వానాన్ని గౌరవపూర్వకంగా తిరస్కరిస్తున్నారు అని పేర్కొంది. ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి హాజరు కావటాన్ని తిరస్కరించడమే కాదు, దానిని రాజకీయం చేసి BJP పై బురద చల్లేందుకు యత్నించి Congress భంగపడ్డ వైనం మనకు తెలిసిందే. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గిరిజన మహిళ కనుకనే ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి ఆమెను ఆహ్వానించలేదంటూ గుజరాత్లో జరిగిన ఒక సభలో రాహుల్ గాంధీ ఆరోపించడం పట్ల శ్రీ రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి చంపత్ రాయ్ ఖండించారు. షెడ్యూల్డ్ కులాలు, తెగలు, ఇతర వెనుకబడిన వర్గాల వారు, కటిక దరిద్రంలో ఉన్నవారికి కూడా ఆహ్వానాలు వెళ్లాయని, వారు హాజరయ్యారన్న విషయాన్ని మందిర నిర్మాణంలో పాలు పంచుకున్న నిర్మాణ కార్మికులు కూడా కార్యక్రమానికి హాజరైన సంగతిని ఆయన గుర్తు చేశారు.
వాస్తవానికి జనవరి 12వ తేదీన Vishwa Hindu Parishad working president Alok Kumar, RSS నాయకుడు రామ్లాల్, రామమందిర నిర్మాణ కమిటీ చైర్మన్ నృపేంద్ర మిశ్రా ఒక బృందంగా వెళ్లి రాష్ట్రపతి శ్రీమతి ముర్మును ఆహ్వానించారు. కానీ రాహుల్ మాత్రం ఆమె ఆదివాసీ కనుకే ఆమెను ఆహ్వానించలేదు అంటూ ఇంకా గోబెల్స్ ప్రచారం చేస్తూనే ఉన్నారు. కాగా ఇటీవలే రాష్ట్రపతి ముర్ము అయోధ్యను దర్శించి పూజాధికాలను నిర్వహించారు. చరిత్రాత్మక ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో పాలు పంచుకోకూడదన్న Congress అధిష్టానం నిర్ణయం సొంత పార్టీలోనే చాలా మందికి రుచించలేదు. అసంతృప్తిని రగిల్చి అనేక మంది వరుస రాజీనామాలు చేయటానికి కారణమైంది. సనాతన వ్యతిరేక వైఖరితో పార్టీ పట్ల తమకు భ్రమలు తొలగిపోయాయంటూ రాజీనామా చేసిన నాయకులు, కార్యకర్తలు పేర్కొనటం గమనార్హం. సనాతన ధర్మం పట్ల, పార్టీ వైఖరి పట్ల అసంతృప్తిని వ్యక్తం చేస్తూ ప్రవాహంలా పార్టీని వదిలిపెడుతున్న వారిని నిలువరించడం ఎలాగో తెలియక Congress పార్టీ స్తంభించినట్టు కనిపిస్తోంది. ఇది ఒకెత్తైతే ఢిల్లీలో Congress ఆరోపణలు, నిందల ఆధారంగా ఏర్పడిన ఆప్ పార్టీతో పొత్తు పెట్టుకున్నందుకు, కన్హయ్య కుమార్ వంటి అభ్యర్థిని నిలిపినందుకు నిరసనగా ఢిల్లీలో రాజీనామాల పరంపర కొనసాగుతోంది. ఢిల్లీ Congress అధ్యక్షుడు అరవిందర్ సింగ్ లవ్లీ, నీరజ్ బసోయా తమ పదవులకు చేసిన రాజీనామాలు దీనిని ప్రతిఫలిస్తున్నాయి. ఇటీవలే Congress అధికార ప్రతినిధి అయిన గౌరవ వల్లభ్ నాయకత్వం పట్ల అసంతృప్తిని, అసహనాన్ని వ్యక్తం చేస్తూ పార్టీ పదవులన్నింటికీ రాజీనామా చేసి వార్తల్లోకెక్కిన విషయాన్ని చూశాం. సనాతన వ్యతిరేక నినాదాలకు తాను మద్దతు ఇవ్వలేనని నిస్సహాయతను వ్యక్తం చేస్తూ దేశంలో సంపదను సృష్టిస్తున్న వారిపై పార్టీ వైఖరిని వల్లభ్ విమర్శించారు. Congress అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేను ఉద్దేశించి రాసిన లేఖలో పార్టీ ఆర్థిక వైఖరి తమను ఎలా ఉక్కిరిబిక్కిరి చేస్తుందన్నది పట్టిచూపుతూ అయోధ్య రామమందిరంలో ప్రాణప్రతిష్ఠకు గైరుహాజరు కావటాన్ని తీవ్రంగా విమర్శించారు. తన హిందూ అస్తిత్వాన్ని నొక్కి చెప్తూ సనాతనానికి సంబంధించిన అంశాలపై పార్టీ మౌనం పట్ల తన నిరాశను వ్యక్తం చేశారు. ఈ కారణాలే ఆయన ఏప్రిల్ 4వ తేదీన భారతీయ జనతా పార్టీలో చేరాలన్న నిర్ణయానికి కారణమయ్యాయి. అదే పంథాలో బీహార్ మాజీ Congress అధ్యక్షుడు అనిల్ శర్మ కూడా అయోధ్యలో కార్యక్రమంలో పాల్గొనేందుకు Congress తిరస్కరించడమే తాను BJP లో చేరటానికి నిర్ణయాత్మక కారణమైందని పేర్కొన్నారు. రామమందిర నిర్మాణానికి తన మద్దతును నొక్కి చెప్తూ సనాతనుల సమస్యల పట్ల Congress వైఖరిని ప్రశ్నించారు. ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి గైరుహాజరు కావాలన్న అధిష్టానం నిర్ణయాన్ని విమర్శించి నాయకత్వం ఆగ్రహానికి గురైన వారు ఆచార్య ప్రమోద్ కృష్ణం. ఈ విమర్శలతోనే ఆయన బహిష్కృతులయ్యారు. ఆలయ ప్రారంభోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వ్యక్తం చేసిన భావనలను పునరుద్ఘాటిస్తూ సోషల్ మీడియాలో కృష్ణం చేసిన వ్యాఖ్యలు రాముడు, దేశం పట్ల అతడి నిబద్ధతను నొక్కి చెప్పాయి. ఒలింపిక్ పతక గ్రహీత బాక్సర్ అయిన విజేందర్ సింగ్ కూడా Congress ను విడిచి BJP లో చేరిపోవటం ఆ పార్టీకి షాక్ ఇచ్చింది. అతడిని మధురలో హేమమాలినికి వ్యతిరేకంగా నిలబడతారనే పుకార్లు షికార్లు చేస్తున్న సమయంలో సింగ్ ఈ నిర్ణయం తీసుకోవటం వెనుక ఉన్న కారణం అనూహ్యం కాదు. గుజరాత్ Congress మాజీ అధ్యక్షుడు అర్జున్ మోధ్వాడియా, Congress అధికార ప్రతినిధి, గుజరాత్లో Congress సోషల్ మీడియా మాజీ అధిపతి రోహన్ గుప్తా వంటి వారు పార్టీని విడిచి వెళ్లటం అన్నది కీలక సామాజిక, సాంస్కృతిక అంశాలతో Congress పార్టీ విడివడటం వల్ల అందులో పెరుగుతున్న అసంతృప్తికి సంకేతమని చెప్పొచ్చు. ఇక యూపీఏ ప్రభుత్వంలో మంత్రులుగా పనిచేయటమే కాదు, రాహుల్, ప్రియాంకలకు సన్నిహితమని భావించే పలువురు నాయకులు నేడు BJP లో క్రియాశీలంగా పనిచేస్తుండటం మనం గమనించొచ్చు. తన కుటుంబానికి గల 5.5 దశాబ్దాల బంధాన్ని తెంచుకుని మిలింద్ దేవరా ఏక్నాథ్ షిండే నాయకత్వంలోని శివసేనలో చేరగా, కేరళలో ఏకే ఆంటోనీ కుమారుడు అనిల్ ఆంటోనీ BJP లో చేరి ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. యూపీఏలో మంత్రి పదవులు నిర్వహించిన జ్యోతిరాదిత్య సింధియా, జితిన్ ప్రసాద, ఆర్పీఎన్ సింగ్, సునీల్ జాఖడ్, అశ్విని కుమార్, హార్దిక్ పటేల్ వంటి వారు Congress ను విడిచిపెట్టడమే కాదు, BJP లో అత్యంత సులువుగా ఇమిడిపోయారు. నాయకత్వం, సంస్థాగత విషయాలతో పాటు రామమందిరం, అదానీ, అంబానీ అంశాలతో ముందుకు వచ్చిన సైద్ధాంతిక అంశాలైన సెక్యులరిజం, సోషలిజం అన్న భావనలతో Congress పార్టీ కుస్తీ పడుతుంది అన్నది వాస్తవం. ఇటీవలి కాలంలో Congress పార్టీని విడిచి వెళ్లిన సీనియర్ నాయకుల్లో సంజయ్ నిరుపం ఒకరు. Congress పార్టీలో వామపక్షవాదుల ప్రభావం ఇంకా తీవ్రంగానే ఉందని నిరుపం ఆరోపించారు. సిద్ధాంతపరంగా కమ్యూనిజంకి 1991లో కాలం చెల్లిపోయిన నెహ్రూవియన్ సెక్యులరిజం జీవితకాలం 70 ఏళ్ల తర్వాత కూడా ఉనికిలో ఉంది. రాహుల్ గాంధీ చుట్టూ అనేక మంది వామపక్షవాదులు పరిభ్రమిస్తుంటారు. వారి ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. ఇటువంటి వ్యక్తులు రామమందిర ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంపై ఎవరూ ప్రశ్నలను లేవనెత్తకపోయినా కేవలం Congress లేఖ మాత్రమే దానిని BJP దుష్ప్రభావమని ఆరోపించింది. ఇలా ఆ ఆధ్యాత్మిక లక్షణాలు అందకుండా పార్టీ చేసింది అని సంజయ్ నిరుపం విమర్శించారు. ప్రాణప్రతిష్ఠకు ఆహ్వానం అందినప్పుడు దానిని తిరస్కరించే ముందు కనీసం వర్కింగ్ కమిటీలో కూడా దీన్ని చర్చించలేదన్న విషయాన్ని రాజకీయ విశ్లేషకులు రషీద్ కిద్వాయి పేర్కొనటం గమనార్హం. ఆర్గనైజర్ పత్రికతో మాట్లాడుతూ ఒకవేళ దానిపై చర్చ జరిగి ఉంటే ఒక ఏకాభిప్రాయం వచ్చి ఉండేదని, ఆ తర్వాత ఎవరూ వేలెత్తి చూపే అవకాశం ఉండేది కాదని అభిప్రాయపడ్డారు. 2 ఏళ్ల కిందట మేలో జరిగిన Congress చింతన శిబిరాన్ని గుర్తు చేసుకుంటూ ఉదయ్పూర్లో జరిగిన ఈ శిబిరంలో ఉత్తర మధ్య భారతదేశానికి చెందిన 150 మంది పార్టీ ప్రతినిధులు జిల్లా Congress కార్యాలయంలో దహీ హండీ, నవరాత్రి, గణేష్ చతుర్థి వంటి పండుగలను, క్రతువులను జరిపేందుకు అనుమతి కోరారు.
అయితే కేరళ, ఆంధ్రప్రదేశ్, telangana కు చెందిన ప్రతినిధులు కొందరు దీనిని వ్యతిరేకించడంతో ఈ ప్రతిపాదన అటకెక్కింది. జైరాం రమేష్ ఇతరులు దీనిని సాకారం కానివ్వలేదు. Congress పై పెరుగుతున్న వామపక్ష ప్రభావం, నాయకత్వ అంశాలను గురించి మాట్లాడుతూ నాయకత్వ స్వభావాన్ని బట్టే పార్టీని చూస్తారు. చాలామంది పార్టీ స్వభావాన్ని మార్చేందుకు యత్నిస్తారు. కానీ అంతిమంగా నిర్ణయం నాయకత్వానిదే. ఇందిరాగాంధీ పాలనా కాలంలో కూడా వామపక్షాల ఉనికి ఎక్కువగా ఉండేది. కానీ ఎవరూ ఇందిరను వామపక్షవాది అనలేదు కదా. ఆఖరుకు జవహర్లాల్ నెహ్రూ కూడా కమ్యూనిస్టులను ఆమడ దూరంలో ఉంచారు. జాతి ప్రయోజనాల విషయంలో ఎప్పుడూ దృఢ సంకల్పంతో ఉన్నారు అని ఆయన వివరించడం గమనార్హం. Congress నేడు దేశ ప్రజల మనోభావాలను గుర్తించి వినియోగించుకోవటంలో విఫలం కావటమే కాదు, దేశ రాజకీయాల్లో సీదాగా ప్రయాణించేందుకు మార్గాన్ని కనుక్కోవటం పట్ల విముఖత ఉంది. ఏమైనా పార్టీ ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో పనిచేస్తోంది కనుక దాని వ్యవస్థల్లో అంతర్గత ప్రజాస్వామ్యం ఉండాలి. కర్ణాటకలో, telangana లో విజయాలను రాహుల్ గాంధీకి ఆపాదిస్తే ఛత్తీస్గఢ్, రాజస్థాన్లో పరాజయాలకు అతడే బాధ్యతను, విమర్శలను స్వీకరించాలని కిద్వాయ్ అభిప్రాయపడ్డారు. భారతీయ ఆత్మను గమనించడంలో, గౌరవించడంలో గడిచిన 7.5 దశాబ్దాలుగా Congress దారుణమైన అలసత్వాన్ని చూపుతోంది. అదంతా వేరు. ఇప్పుడు బాలరాముడి ప్రాణప్రతిష్ఠ ఆహ్వానాన్ని నిరాకరించడం ద్వారా తన పాత వైఖరిని పునరావృతం చేసింది. కానీ ఇది సరిదిద్దుకోలేని తప్పిదం. ఆ వాస్తవాన్ని ఇప్పటికీ ఆ పార్టీ గుర్తించదని అనిపించటం లేదు. ఇది జాగృతి తెలుగు వారపత్రిక మే 13, 2024 సంచిక నుంచి సమర్పించటం జరిగింది. శీర్షిక ప్రాణప్రతిష్ఠ గైరుహాజరీ సెగలు. నమస్కారం.